మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
ట్రిపుల్ ఆర్ మూవీ ఐడియా మొదలై నాలుగేళ్లైందన్నాడు డైరెక్టర్ రాజమౌళి. నాలుగేళ్ల క్రితం స్టోరీ డిస్కషన్ తర్వాత చెర్రీ తారక్తో దిగిన ఫోటోని పోస్ట్ చేశాడు జక్కన్న. ఇప్పుడు ఆ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. రామ్ చరణ్, ఖైరా అద్వానీతో కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ శంకర్ తీస్తున్న మూవీ స్పీడ్ అందుకుంది. ఈ సినిమా సాంగ్ ని భారీ సెట్ లో లావిష్ గా తెరకెక్కిస్తున్నాడు శంకర్. ఆ పాట కోసమే పన్నెండు కోట్ల ఖర్చవుతుందని తెలుస్తోంది. Natural star Nani, Sai Pallavi, Krithi Shetty, Aishwarya Rajesh combination లో తెరకెక్కిన మూవీ శ్యామ్ సింగ్ రాయ్ వచ్చే నెల ఇరవై నాలుగున థియేటర్స్ లో విడుదల కాబోతుంది ఈ ఫిల్మ్. ఇక ఫిల్మ్ టీమ్ లాంచ్ చేసిన టీజర్ ఇప్పుడు రెండు మిలియన్లకు పైనే వ్యూస్ తో దూసుకువెళ్తోంది. కేజీఎఫ్ టూ మూవీ నుంచి కొత్త అప్డేట్ రాబోతుంది. జనవరి ఎనిమిదికి డైలాగ్స్ తో కూడిన టీజర్ ని లాంచ్ చేయబోతుందట ఫిల్మ్ టీమ్. యష్ గత బర్త్డేకి డైలాగ్స్ లేని టీజర్ ని వదిలిన సినిమా టీం ఈసారి హీరో పుట్టినరోజుకి డైలాగ్స్ తో టీజర్ ప్లాన్ చేస్తోందట. Icon star Allu Arjun, Rashmika Mandanna combination లో సుకుమార్ తీస్తున్న మూవీ పుష్ప. ఈ సినిమా తమిళ రైట్స్ లైకా సంస్థ సొంతం చేసుకుందట. తమిళ థియేట్రికల్ రైట్స్ ఏడు కోట్లకు దక్కించుకుందట Lyca team. Young rebel star Prabhas Radhe Shyam Hindi version dubbing పనులు షురూ చేశారట. ఈ నెలలో రాధేశ్యామ్ డబ్బింగ్ తో పాటు వచ్చే నెలాఖరులోగా సలార్ షూటింగ్ పూర్తి చేయబోతున్నాడట ప్రభాస్. విక్టరీ వెంకటేష్, రానా కలిసి ఓ వెబ్ సిరీస్ కి రెడీ అయ్యారు. American web series Ray Donovan Telugu remake కి రెడీ అయ్యాడట వెంకీ. ఇక ఎఫ్ త్రీ షూటింగ్ కి బ్రేక్ ఇచ్చి దృశ్యం టూ ప్రమోషన్ తో బిజీ అయిన వెంకీ వచ్చే నెలలోగా ఎఫ్ త్రీని కూడా పూర్తి చేసి వెబ్ సిరీస్ తో బిజీ అవుతాడట. నాగార్జున, నాగచైతన్య కలిసి చేస్తున్న బంగారాజు మూవీలో నాగలక్ష్మిగా కనిపించబోతుంది ఉప్పెన ఫేమ్ కృతి శెట్టి. సోగ్గాడే చిన్నినాయన మూవీకి ప్రీక్వెల్ గా రాబోతుంది బంగారాజు. ఇక ఫిల్మ్ టీమ్ కృతి శెట్టి పాత్ర తాలూకు ఫస్ట్ లుక్ ని రివీల్ చేసింది. రాశి ఖన్నా మరో హిందీ వెబ్ సిరీస్ లో ఆఫర్ పట్టేసింది. ఆల్రెడీ షాహిద్ కపూర్ తో జోడీ కట్టిన రాశి ఖన్నా ఇప్పుడు సిద్ధార్థ్ మల్హోత్రా సరసన మెరవబోతోంది. హిందీ వెబ్ సిరీస్ యోధాలో హీరోయిన్ గా బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంది. నటసింహం బాలయ్యతో బోయపాటి తీసిన మూవీ అఖండ డిసెంబర్లో రిలీజ్ కు రెడీ చేస్తున్న ఈ సినిమా కోసం ప్రమోషనల్ ఈవెంట్ ని భారీగా ప్లాన్ చేశారట. ఈ నెల ఇరవై ఏడున ఐదు కోట్ల ఖర్చుతో భారీ సెట్ లో ప్రమోషనల్ ఈవెంట్ ని జరపబోతున్నారట. రామ్ తేజ్, రేఖ ఇందుకూరి కాంబినేషన్ లో కిరణ్ కోటప్రోలు తెరకెక్కించిన మూవీ అడవి దొంగ. గోపీకృష్ణ నిర్మిస్తున్న ఈ సినిమా రిలీజ్ కు రెడీ అయింది. మూవీ ట్రైలర్ ని ఫిల్మ్ టీమ్ లాంచ్ చేస్తుంది. రామ్ అగ్నివేష్ హీరోగా తెరకెక్కిన చిత్రం ఇక్షు. డాక్టర్ అశ్విని నాయుడు ప్రొడక్షన్ లో వివి రుషిక తెరకెక్కించిన ఈ సినిమా రిలీజ్ కు రెడీ అయింది. ఫిల్మ్ టీమ్ టీజర్ ని లాంచ్ చేస్తుంది. Palasa nineteen seventy eight fame Rakshit Atluri చేస్తున్న మూవీ శశివదనే. ప్రయోగాత్మక చిత్రంగా ప్లాన్ చేసిన ఈ సినిమాతో మరోసారి తన అదృష్టం పరీక్షించుకోబోతున్నాడు హీరో రక్షిత్. ఇక సాయి మోహన్ డైరెక్షన్ లో షురు అయిన ఈ సినిమా యూత్ఫుల్ కాన్సెప్ట్ తో రెడీ కాబోతుందట.